మనందరికీ నిత్య జీవితంలో నరదృష్టి అనేటువంటిది ఒకానొక పదంగా మారింది. మన నిత్య జీవితంలో ఏమంటే పంతులు గారు నాకేమన్నా ఇబ్బందిగా ఉంటుంది, ఏమన్నా దృష్టి దోషాలు ఉన్నాయా అనేటువంటిది అడుగుతూ ఉంటారు. మరి ఈ నరదృష్టి అనేటువంటి దానికి ఏమిటయ్యా అంటే ఎవరి ద్వారా వస్తుంది నరదృష్టి, ఏంటి అసలు నరదృష్టి అంటే ఏంటిది అంటే, ఎవరైనా కానీ తనకు తనకు స్థాయి పెరుగుతూ పైకి వెళ్తుంటాడు, ఇంకొక స్థాయికి సామాన్య స్థితి అసామాన్య స్థితికి వెళ్తుంటాడు. అప్పుడు ఇతరుల జనులు తన యొక్క సహచరులు కావచ్చు, తన జనవర్గంలో ఉన్నటువంటి శత్రుముఖలు కావచ్చు, వాళ్ళు వీడు పైకి వస్తున్నాడే, వీడిని ఎట్లా మనం ఏం చేయాలా అనేటువంటిది ఒక దృష్టి దోషంగా మనం అనుకోకుండా వాళ్ళు మన మీద దృష్టి పెడుతుంటారు. అదే నరదృష్టి. ఎప్పుడైతే మన మీద ఎప్పుడైతే వాళ్ళు దృష్టి సారించారో ప్రత్యేకంగా, అదే నరదృష్టి. మరి నరదృష్టి అనేటువంటిది ఎట్లా పోతుంది అనే దానికి వస్తే, ఒకటి ఇంటికి నరదృష్టి అని ఒకటి ఉంటుంది, ఒకటి మనిషికి నరదృష్టి అని ఒకటి ఉంటుంది. ఇంటికి ఎట్లా తీసేస్తామండి ఈ దృష్టి దోషాలుంటే అంటే, మన సహజంగా ఒక బూడిద గుమ్మడికాయకి పసుపు రాసి బొట్టు పెట్టేసి దానికి మంచిగా దేవుడి మందిరంలో పూజ చేసుకొని పైన కడతాం. అట్లాగే మనము ఒక్కొక్క సమయంలో నరదృష్టి పోవటానికి అని చెప్పి గుమ్మడికాయ కొట్టడం మన వ్యాపార స్థలంలో కానీ, నిమ్మకాయలు కట్టుకోవటం ఇవన్నీ చేస్తుంటాం.